నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు Maha-parinibbana Suttamలో కొన్ని విషయాలు చెప్పుకున్నాం. భగవానుడు పూర్వాహ్న సమయంలో చక్కగా చీవరాన్ని కప్పుకొని తన పాత్ర చీవరాలను తీసుకొని భిక్ష కోసం వైశాలిలో ప్రవేశించాడు. వైశాలిలో భిక్ష కోసం తిరిగి భుజించిన తర్వాత పిండపాతం నుండి తిరిగి వస్తూ ఆయుష్మంతుడు ఆనందుడితోటి ఇలా అన్నాడు. ఆనంద, చాపను తీసుకురా, ఈ పగటిని అంటే పగటిపూట ఈ చాపల చైత్యంలో గడపడానికి వెళ్దాము అని చెప్తాడు. అలాగే బంతే అని ఆయుష్మంతుడు ఆనందుడు భగవానునికి బదులు పలికి చాపను తీసుకొని భగవానుని వెనక వెనకే అనుసరించాడు. అప్పుడు భగవానుడు ఈ చాపలా చైత్యానికి చేరుకున్నాడు. చేరుకొని పరవబడిన ఆసనంపై కూర్చున్నాడు. ఆయుష్మంతుడు ఆనందుడు కూడా భగవానునికి నమస్కరించి ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న ఆయుష్మంతుడు ఆనందునితో భగవానుడు ఇలా అన్నాడు. ఆనంద, ఈ వైశాలి రమణీయమైనది, అంటే వైశాలి అనే రాజ్యం. ఉదయన చైత్యం రమణీయమైనది, గౌతమక చైత్యం రమణీయమైంది, సత్తంబ చైత్యం రమణీయమైంది, బహుపుత్త చైత్యం రమణీయమైంది, ఈ సారంధద చైత్యం రమణీయమైంది, చాపల చైత్యం రమణీయమైంది. ఆనంద, నాలుగు ఇద్ది పాదాలను సాధన చేసిన వారు, పెంపొందించుకున్నవారు, వాటిపై అదుపును సాధించిన వారు, వాటిని పూర్తి చేసుకున్నవారు, వాటిని భూమికగా చేసుకున్నవారు కోరుకుంటే కల్పం వరకు లేదా కల్పం తర్వాత కూడా ఉండగలరు. ఆనంద, తథాగతుడు ఆ విధంగా నాలుగు ఇద్ది పాదాలను సాధన చేశాడు, పెంపొందించుకున్నాడు, వాటిపై అదుపు సంపాదించాడు, వాటిని పూర్తి చేసుకున్నాడు, వాటిని భూమికగా చేసుకున్నాడు. ఆనంద, కోరుకుంటే తథాగతుడు కల్పం వరకు కానీ లేదా కల్పం తర్వాత కూడా జీవించి ఉండగలడు అని ఒక చిన్న హింట్ లాగా అనమాట ఇస్తాడు అని ఆ విధంగా భగవానుడు స్పష్టంగా సూచించిన స్పష్టంగా తెలియజేసిన ఆనందుడు దాన్ని తెలుసుకోలేకపోయాడు. బంతే, భగవానుడు కల్పం వరకు ఉండండి, అనేకుల మేలు కోసం, అనేకుల సుఖం కోసం, లోకం మీద దయతో దేవ మనుషుల మేలు కోసం, సుఖం కోసం సుగత కల్పం వరకు ఉండండి అని ఆనందుడు భగవానుని అప్పుడు అడగలేడు. ఎందుకంటే మారుడు అతని చిత్తాన్ని ముట్టడించి అలా అడగకుండా చేశాడు. రెండోసారి కూడా భగవానుడు చెప్తాడు. మూడోసారి కూడా భగవానుడు ఆయుష్మంతుడు ఆనందుని సంబోధించాడు. ఇదే విషయాన్ని చెప్తాడు. సో అప్పుడు ఆనందుడు ఏమీ అడగకుండా మౌనంగా ఉండిపోతాడు. సో అప్పుడు ఇదంతా చెప్పిన తర్వాత, ఆనంద వెళ్ళు, ఇప్పుడు నీకు దేనికి సమయమని తోస్తే ఆ పని చేసుకో అని అంటాడు. అలాగే బంతే అని ఆయుష్మంతుడు ఆనందుడు భగవానుడికి బదులు పలికి ఆసనం నుండి లేచి భగవానునికి నమస్కరించి ప్రదక్షిణ పూర్వకంగా తిరిగి కొంత దూరంలో ఉన్న ఒక చెట్టును, అంటే చెట్టు మొదట్లో కూర్చున్నాడు. అప్పుడు పాపి మారుడు ఆనందుడు వెళ్ళిన కొంతసేపటికి భగవానుని వద్దకు వచ్చాడు. వచ్చి ఒకవైపున నిలబడ్డాడు. ఒకవైపున నిలబడ్డ పాపి మారుడు భగవానుడితో ఇలా అన్నాడు. భగవానుడు పరినిర్వాణం పొందుగాక, సుగతుడు పరినిర్వాణం పొందుగాక. ఇది భగవానుడు పరినిర్వాణం పొందవలసిన సమయం. అంతే భగవానుడు ఇది వరకు పాపి ఈ నా శ్రావకులందరూ వినీతులు, విశారదులు, యోగక్షేమాన్ని పొందినవారు, బహుశ్రుతులు, ధమ్మాను ధమ్మాలను అనుసరించిన వారు, సరైన మార్గంలో ప్రవేశించిన వారు అయి తమ ఆచార్యుని వద్ద గ్రహించి చెప్పేవారుగా, బోధించేవారుగా, తెలియచేసేవారుగా, వివరించేవారుగా, విభజించి స్పష్టపరిచేవారుగా, పరవాదాలను ధర్మంతో చక్కగా నిగ్రహించి పాటిహార్యంతో ధమ్మాన్ని బోధించేవారుగా అయ్యేంత వరకు నేను పరినిర్వాణం చెందను అన్నారు. బంతే, ఇప్పుడు భగవానుని శ్రావకులు వినీతులు, విశారదులు, యోగక్షేమాన్ని పొందిన వారు, బహుశ్రుతులు, ధమ్మాను ధమ్మాలను అనుసరించిన వారు, సరైన మార్గంలో ప్రవేశించిన వారు అయ్యి తమ ఆచార్యుని వద్ద నుండి గ్రహించి చెప్పేవారిగా, బోధించేవారిగా, తెలియచేసేవారిగా, వివరించేవారిగా, విభజించి స్పష్టపరిచేవారిగా, పరవాదాలను ధర్మంతో చక్కగా నిగ్రహించి పాటిహార్యంతో ధమ్మాన్ని బోధించేవారుగా అయ్యారు. అందువలన ఇది భగవానుని పరినిర్వాణ సమయం. బంతే భగవానుడు పరినిర్వాణం చెందుగాక. బంతే ఇది భగవానుని పరినిర్వాణ సమయం. బంతే సుగతుడు పరినిర్వాణం చెందుగాక అని ఆ పాపి మారుడు అంటాడు. బంతే భగవానుడు ఇది వరకు ఈ పాపి నా శ్రావికలందరూ వినీతులు, విశారదులు, సో యోగక్షేమాన్ని పొందినవారు, బహుశ్రుతులు అని సో ఇదంతా చెప్పి మళ్ళీ అడుగుతాడనమాట. భగవానుడు పరినిర్వాణాన్ని పొందుగాక. పరినిర్వాణం అంటే ఇంకా ఈ జీవితాన్ని చాలించాలి అని. బంతే భగవానుడు ఇది వరకు పాపి నా ఉపాసక శిష్యులందరూ వినీతులు, సో వాళ్ళంతా కూడా ధమ్మాలను చక్కగా గ్రహించారని ఇందాక చెప్పిన విషయాలన్నీ కూడా చెప్పి చివర్లో మళ్ళీ ఇదే చెప్తాడు. ఏమని? భగవానుడు పరినిర్వాణం పొందుగాక. బంతే ఇది భగవానుని పరినిర్వాణ సమయం అని. ఇంకా ఉపాసిక శిష్యులు కూడా అంతే. ఇంకా బంతే భగవానుడు ఇది వరకు పాపి నా ఈ బ్రహ్మచర్యం సమర్థమై విస్తారమై విపులమై అనేకులచే తెలియబడేంత వరకు విశాలమై దేవమానవులందరికీ చక్కగా తెలిసే వరకు నేను పరినిర్వాణం చెందను అన్నారు. మరి ఇప్పుడు బంతే భగవానుని బ్రహ్మచర్యం సమర్థమై విస్తారమై విపులమై అనేకులచే తెలియబడింది, విశాలమైంది, దేవమానవులందరికీ చక్కగా తెలిసింది. అందువలన ఇది భగవానుని పరినిర్వాణ సమయం. బంతే భగవానుడు పరినిర్వాణం చెందుగాక. బంతే ఇది భగవానుని పరినిర్వాణ సమయం. బంతే సుగతుడు పరినిర్వాణం చెందుగాక అని చెప్తాడు. ఇలా అనగా భగవానుడు ఆ పాపి మారుడితోటి ఇలా అంటాడు. పాపి, ఆతృత చెందకు, తథాగతుడు త్వరలోనే పరినిర్వాణం చెందగలడు. ఇప్పటి నుండి 3 నెలలు గడిచిన తర్వాత తథాగతుడు పరినిర్వాణం చెందుతాడు అని ఆ పాపి మారేడుతోటి భగవానుడు అంటాడు. అప్పుడు భగవానుడు ఈ చాపల చైత్యంలో సతితో వివేకంతో ఆయు సంస్కారాన్ని వదిలిపెట్టాడు. భగవానుడు ఆయు సంస్కారాన్ని వదలగా భయంతో వెంట్రుకలు నిక్కబొడుచుకునేటట్లుగా భూమి కంపించింది, ఉరుములు ఉరిమాయి. అప్పుడు భగవానుడు ఆ విషయాన్ని తెలుసుకొని అసువుగా ఈ ఉదానాన్ని వెలువరించాడు. అంతరంగంలో సమ్మోహితుడై తనలో సవ్య అపసవ్యాలను కలగజేసే భవ సంస్కారాలను కవచాన్ని పగలగొట్టినట్లుగా ముని వదిలివేశాడు అని చెప్తాడు. అప్పుడు ఆయుష్మంతుడు ఆనందుడికి ఇలా అనిపించింది, అయ్యా, ఈ గొప్ప భూకంపం ఆశ్చర్యకరంగా ఉంది, ఈ గొప్ప భూకంపం అద్భుతంగా ఉంది, భయాన్ని కలిగించి వెంట్రుకలు నిక్కబొడుచుగా ఉన్న అంటే ఈ భూకంపం అతి గొప్ప ఉంది, ఉరుములు కూడా ఉరిమాయి, ఇంత గొప్ప భూకంపం రావడానికి కారణం ఏంటి? అప్పుడు ఆయుష్మంతుడు ఆనందుడు భగవానుని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని భగవానునికి నమస్కరించి ఒక పక్కన కూర్చొని భగవానునితో ఇలా అన్నాడు, బంతే, ఈ గొప్ప భూకంపం ఆశ్చర్యకరంగా ఉంది. బంతే, ఈ గొప్ప భూకంపం అద్భుతంగా ఉంది. భయాన్ని కలిగించి వెంట్రుకలు నిక్కబొడిచేటట్లుగా ఉన్న ఈ భూకంపం అతి గొప్పగా ఉంది. ఉరుములు కూడా ఉరిమాయి. బంతే, ఇంత గొప్ప భూకంపం రావడానికి కారణం ఏంటి అని భగవానుడిని అడుగుతాడు. ఆనంద, పెద్ద పెద్ద భూకంపాలు రావడానికి 8 కారణాలు ఉన్నాయి. ఏ 8 ఆనంద? ఈ మహాపృథ్వీ నీటిలో నిలిచి ఉంది, నీరు గాలిలో నిలిచి ఉంది, గాలి ఆకాశంలో నిలిచి ఉంది. అలా ఉండటం వలన ఆనంద, పెద్ద గాలి వీచినప్పుడు నీరు కదులుతుంది, నీరు కదిలినప్పుడు భూమి కంపిస్తుంది. ఆనంద, పెద్ద పెద్ద భూకంపాలు రావడానికి ఇది మొదటి కారణం. ఇంకా ఆనంద, ఇద్ది శక్తులను వశం చేసుకున్న మహా ఇద్దికుడు, మహానుభావుడు అయిన శ్రమణుడు కానీ లేకుంటే ఒక సాధకుడు కానీ పృథ్వీ సంజ్ఞను పరిమితంగా, జల సంజ్ఞను అపరిమితంగా పెంపొందించుకుంటాడు. దాని వలన అతడు ఈ భూమిని కంపింపచేస్తాడు, బాగా కంపింపచేస్తాడు, అతిగా కంపింపచేస్తాడు. ఆనంద, పెద్ద పెద్ద భూకంపాలు రావడానికి ఇది రెండవ హేతువు, అంటే రెండవ కారణం. ఇంకా ఆనంద, బోధిసత్వుడు తుషిత దేవతా శరీరాన్ని వదిలి ఎరుకతో తెలివితో తల్లి గర్భంలోనికి దిగి వచ్చినప్పుడు ఈ భూమి కంపిస్తుంది, బాగా కంపిస్తుంది, అతిగా కంపిస్తుంది. పెద్ద పెద్ద భూకంపాలు రావడానికి ఇది మూడవ హేతువు, మూడవ కారణం. ఇంకా ఆనంద, బోధిసత్వుడు తల్లి గర్భం నుండి ఎరుకతో తెలివితో తల్లి కడుపు నుండి బయటకు వచ్చినప్పుడు ఈ భూమి కంపిస్తుంది, బాగా కంపిస్తుంది, అతిగా కంపిస్తుంది. పెద్ద పెద్ద భూకంపాలు రావడానికి ఇది నాలుగవ హేతువు. ఇంకా ఆనంద, తథాగతుడు అనుత్తర సమ్మా సంబోధిని పొందినప్పుడు, అంటే జ్ఞానోదయం పొందినప్పుడు కూడా ఈ భూమి కంపిస్తుంది, బాగా కంపిస్తుంది, అతిగా కంపిస్తుంది. పెద్ద పెద్ద భూకంపాలు రావడానికి ఇది ఐదవ హేతువు, ఐదవ కారణం. ఇంకా ఆనంద, తథాగతుడు అనుత్తర ధమ్మచక్ర ప్రవర్తనం చేసినప్పుడు కూడా ఈ భూమి కంపిస్తుంది, అతిగా కంపిస్తుంది. పెద్ద పెద్ద భూకంపాలు రావడానికి ఇది ఆరవ కారణం. ఇంకా ఆనంద, తథాగతుడు ఎరుకతో తెలివితో ఆయు సంస్కారాన్ని వదిలిపెట్టినప్పుడు కూడా ఈ భూమి కంపిస్తుంది, బాగా కంపిస్తుంది, అతిగా కంపిస్తుంది. పెద్ద పెద్ద భూకంపాలు రావడానికి ఇది ఏడవ హేతువు, ఏడవ కారణం. ఇంకా ఆనంద, తథాగతుడు అనుపాధిశేష నిర్వాణ ధాతువులో పరినిర్వాణం పొందినప్పుడు కూడా ఈ భూమి కంపిస్తుంది, బాగా కంపిస్తుంది, అతిగా కంపిస్తుంది. పెద్ద పెద్ద భూకంపాలు రావడానికి ఇది ఎనిమిదవ హేతువు, ఎనిమిదవ కారణం. ఆనంద, పెద్ద పెద్ద భూకంపాలు రావడానికి ఇలా 8 కారణాలు ఉన్నవి ఇవే అని చెప్తాడు. ఆనంద, 8 పరిషత్తులు ఉన్నాయి. ఏ 8? క్షత్రియ పరిషత్తు, బ్రాహ్మణ పరిషత్తు, గృహపతి పరిషత్తు, శ్రమణ పరిషత్తు, చతుర్మహారాజిక పరిషత్తు, తావతింస పరిషత్తు, మార పరిషత్తు, ఇంకా బ్రహ్మ పరిషత్తు. ఆనంద, నేను అనేక వందల క్షత్రియ పరిషత్తుల్లోకి వెళ్ళాను. నేను వారితో కూర్చోకముందే, వారితో మాట్లాడకముందే, చర్చించకముందే, వారితో గౌరవింపబడకముందే వారి రంగు వంటి రంగులోకి మారేవాణ్ణి, వారి స్వరం వంటి స్వరంలోకి మారేవాణ్ణి, వారిని ధార్మిక ప్రసంగంతో ఉత్తేజితుల్ని చేసేవాడిని, ప్రోత్సాహితుల్ని చేసేవాడిని, సంతోషింపజేసేవాడిని. మాట్లాడే నన్ను గుర్తించలేక వారు ఈ మాట్లాడుతున్నది ఎవరు, దేవతనా లేక మనుషుడా అనేవారు. ధార్మిక ప్రసంగంతో ఉత్తేజితులను చేసి, ప్రోత్సాహితులను చేసి, సంతోషింపచేసి అదృశ్యమయ్యేవాడిని. అదృశ్యమైన నన్ను వారు గుర్తించలేక ఈ అదృశ్యమైంది ఎవరు, దేవతనా లేక మనుషుడా అనేవారు. ఆనంద, నేను అనేక వందల బ్రాహ్మణ పరిషత్తుల్లోకి, ఇంకా గృహపతి పరిషత్తుల్లోకి, శ్రమణ పరిషత్తుల్లోకి, చతు మహారాజేతక పరిషత్తుల్లోకి, తావతింస దేవత పరిషత్తుల్లోకి, ఇంకా మార పరిషత్తుల్లోకి, బ్రహ్మ పరిషత్తుల్లోకి వెళ్ళాను. నేను వారితో కూర్చోకముందే, వారితో మాట్లాడకముందే, చర్చించకముందే, వారితో గౌరవింపబడకముందే వారి రంగు వంటి రంగులోకి మారేవాణ్ణి, వారి స్వరం వంటి స్వరంలోకి మారేవాణ్ణి, వారిని ధార్మిక ప్రసంగంతో ఉత్తేజితుల్ని చేసేవాణ్ణి, ప్రోత్సాహితుల్ని చేసేవాణ్ణి, సంతోషింపచేసేవాణ్ణి. మాట్లాడే నన్ను గుర్తించలేక వారు ఈ మాట్లాడుతున్నది ఎవరు, దేవతనా లేక మనుషుడా అనేవారు. ధార్మిక ప్రసంగంతో ఉత్తేజితుల్ని చేసి, ప్రోత్సాహితుల్ని చేసి, సంతోషింపచేసి అదృశ్యమయ్యేవాణ్ణి.
అదృశ్యమైన నన్ను వారు గుర్తించలేక ఈ అదృశ్యమైనది ఎవరు, దేవతనా లేక మనుషుడా అనేవారు. ఆనంద, ఈ పరిషత్తులు 8 అని చెప్తాడు. సో మిగిలింది రేపు చెప్పుకుందాం. ఇక్కడ మారుడు అంటే రెండు రకాలుగా చూసుకోవచ్చు. భౌతికంగా ఉండే కొంతమంది దేవతల్లో మారుడు అనే పేరుతోటి ఉంటారు. కొన్నిసార్లు మారుడు అన్నదానికి మన లోపల ఉన్న చెడు గుణాలకి అర్థం. రాగం, ద్వేషం, మోహం ఇవన్నీ కూడా మారుడు కిందకే తీసుకోవచ్చు అనమాట. మన లోపల ఉండే బలహీనతలన్నీ కూడా. సో ఒక్కోసారి ప్రత్యక్షంగా ఒక రూపంలో దర్శనమిచ్చేది కూడా మారుడు అని చెప్తారు. ఏదేమైనా కానీ గందరగోళాలను సృష్టించేవాడినే మారుడు అని మనం ఇక్కడ తీసుకోవచ్చు.